హల్లెలూయా. మంచి దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరి ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. చాలా సంతోషం. ఈ సాయంకాల సమయం దేవుడు మనకి ఇచ్చిన చక్కని అవకాశాన్ని బట్టి కొన్ని విషయాలు మనం గమనించే వారిగా ఉన్నాం. అహరోను గురించి మనం మాట్లాడుతున్నాం కదా. గత వారంలో మరి కొన్ని విషయాలు మీతో చెప్పడం జరిగింది. అహరోను యొక్క గొప్పతనం. అహరోను ఎవరు తెలుసు కదా మనకి, మోషే యొక్క అన్న. మోషే గారు తెలుసు కదా, మోషే అన్న మరి అహరోను, మిరియాములు అక్కగా మరి లేఖనాలు మనం చూసాం. అహరోన్లో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి, మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున క్రైస్తవ సమాజాల్లో మనం కూడా దేవుడు కొన్ని విషయాలు మనం ఎదురు పెడుతున్నాడు అంటే, వాళ్ళ అహరోన్ను మరి చూసినప్పుడు చాలా గొప్పవాడు అయ్యాడు. లేఖనాలు చూసినప్పుడు వాళ్ళ అహరోను అంత గొప్పవాడు అయ్యాడు అంటే చాలా మంచి లక్షణాలు ఉండబట్టే గొప్పవారు అవుతాం, అవును కదా. నేను ఏదో వాక్యంలో చెప్పాను, సోమరి చీమల యొద్దకు వెళ్ళమంటున్నాడు అంటే చీమల దగ్గర ఏదో గొప్పతనం ఉండబట్టే దేవుడు వెళ్ళమంటాడు. హల్లెలూయా. అందుకనే ఏదన్నా దేవుడు ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా వాటిలో గొప్పతనం ఉండబట్టే. వాళ్ళ అహరోను దేవుడు ఏర్పాటు చేసుకుని ఎన్నిక చేసుకున్న తర్వాత తర్వాత చాలా గొప్పవాడిని చేశాడు అహరోను. లేఖనాలు మీకు తెలుసు. మరి అహరోనికి యాజకత్వ పని దేవుడు అప్పగించాడు. చెప్పండి, ఏ పని? యాజకత్వ పని. అంత విలువైన శ్రేష్టమైన పని, ఉన్నతమైన పని, నిజంగా పరిశుద్ధమైన పని. మరి ఆ విధంగా దేవుడు అహరోనుకి అప్పగించాడంటే అహరోన్లో చాలా చాలా మంచి లక్షణాలు మనకి వాక్యం ద్వారా కనపడతా ఉంటాయి. మొన్న నేను మీతో చెప్పాను, రెండు విషయాలు చెప్పాను. ఒకటి, అవునా, తమ్ముడు దేవుడు కోరుకున్నాడు, నాయకుడిగా ఏర్పాటు చేసుకున్నాడు అని తెలిసినప్పుడు కూడా మరి ఆ విధంగా అహరోను పెద్దవాడైనప్పుడు కూడా మరి చూసినప్పుడు తమ్ముడిని బట్టి సంతోషించాడు తప్ప ఎక్కడ బాధపడలే. వాళ్ళ దేవుని బిడ్డలు అందరూ కూడా క్రైస్తవ సమాజాలు ఎలా ఉండాలి? ఎవరికి ఏ మేలు జరిగినా మనం ఏం చేయాలి? సంతోషించాలి. మన టైం వచ్చినప్పుడు మనకి చేస్తాడు దేవుడు. నేను బాగా చాలాసార్లు ఈ మాట చెప్పాను. దేవుని బట్టి లేని వారందరం కూడా ఏం నేర్చుకోవాలి అంటే, ఇవాళ తోటి వారికి ఏదైనా మేలు జరిగితే అది మనం కనుక స్వీకరించి సమ్మతించి వారిని బట్టి మనం కూడా దేవుని స్తుతించగలిగితే క్రైస్తవ సమాజాలు అలవాటు చేసుకుంటున్నాయి, చాలా సంతోషం. కానీ ఈ రోజున అట్లా చక్కగా అహరోను ఆ మనసు కలిగిన వాడు కనుక మోషే కన్నా 3 సంవత్సరాలు పెద్దవాడైనప్పుడు కూడా దేవుడు మోషేను కోరుకున్నాడు అన్న సంగతి తెలిసినప్పుడు అమ్మ ఆ విషయాన్ని బట్టి అంట తన హృదయం ఎంతో సంతోషించాడంటండి. హల్లెలూయా. మనకు తెలుసు, దావీదు విషయంలో అన్నలు అలా సంతోషించలే. దావీదు అన్నలు ఉన్నారు కదా, అలా సంతోషించలే. యోసేపుకి అన్నలు ఉన్నారు కదా, అలా సంతోషించలే. సంతోషించారు. కాబట్టి చూసినప్పుడు మరి చాలా సందర్భాల్లో లేఖనాలు బోల్డు మందిని మనం చూసాం, ఎవరు కూడా అలా సంతోషించలేదు. కానీ ఇవాళ అహరోను అయితే తన తమ్ముడిని బట్టి ఎంతో సంతోషపడ్డాడు. అయితే అయింది, నా తమ్ముడినేగా. పాత నిబంధనలు హేబేలు కయీను చూసాం కదా, హేబేలు బట్టి కయీను సంతోషపడలే, హేబేలు బట్టి కయీను సంతోషపడలే, దావీదును బట్టి అన్నలు సంతోషపడలే, అవునా, యోసేపును బట్టి అన్నలు సంతోషపడలే. కానీ వాళ్ళ తన తమ్ముడైన మోషేని బట్టి అహరోను సంతోషపడ్డాడు. హల్లెలూయా. ఇవాళ చూడండి, అది ఎంత మంచి అనుభవం చూడండి.
నిజంగా దేవుడు దేవుని చిత్తం అనుకున్నాడు. మరి ఆ విధంగా చూస్తే అన్నాడు కదా, నేను నీతో మాట్లాడతాను, మోషేతో చెప్తున్నాడు దేవుడు, నేను నీతో మాట్లాడతాను, మరి ఆ విధంగా నువ్వు వెళ్ళి నేను చెప్పిన సంగతులు అహరోను చెప్తే అహరోను సర్వ సమాజానికి ప్రకటన చేస్తాడు. హల్లెలూయా. అహరోను బాగుగా మాట్లాడగలిగిన వాడు అంటాడు దేవుడు అంటున్నాడు కదా, లేఖనాలు మనం చూసాం. మోషేతో చాలాసేపు వాదనలో, నేను అహరోను నీకన్నా గొప్పవాడు కదా, నీకన్నా బాగా మాట్లాడగలిగిన వాడని నాకు తెలవదా, నేను నిన్ను ఎందుకు కోరుకుంటున్నా అంటే అది నా చిత్తమైంది కాబట్టి చెప్పినప్పుడు మోషే తలంచాడు. మోషే తలంచడమే కాకుండా అహరోను కూడా ఇష్టపడ్డాడు. అది గొప్ప విషయం. వాళ్ళ క్రైస్తవ సమాజంలో అది నేర్చుకోవాలి. దేవుని బిడ్డలు అలా ఉంటే అంత అదృష్టం అండి. అందుకని మనం దేవుని సన్నిధానంలో ఎలా ఉండాలి చెప్పండి? శరీరంలోని అవయవాలాగా ఉండాలండి, కలిసిమెలిసి. అలా ఎవరికి ఏ కార్యం జరిగినా మనం దేవుని స్తుతించాలి. అందుకని వాక్యంలో రోమారాసిన పత్రికలో ఉంది కదా, సంతోషించే వారితో సంతోషించాలి, ఏడ్చే వారితో ఏడవాలి, మనసు కలిపి ఉండాలంటే చెప్పండి, ఏం కలిపి ఉండాలా? అట్లాంటి మంచి మనసు అహరోనుకు ఉంది. రెండోది ఆ రోజు మీతో చెప్పాను, రహస్యములను దాచే మంచి మనస్తత్వం. చెప్పండి, రహస్యములను దాచాడు. తన తమ్ముడు అంతఃపురంలో ఉన్నాడని తెలుసా అతనికి? తెలుసా? అదే రాజ్యంలో మట్టి పని చేసుకుంటా ఇటుక బట్టీలు ఉండే కదా ఆ రోజుల, నిర్గమకాండ మొదట్లో చూసాం. వెట్టి చాకిలో ఉండాడు అహరోను, తమ్ముడేమో అంతఃపురంలో ఉండాడు. తమ్ముడు అంతఃపురంలో ఉన్నాడన్న సంగతి నీకు తెలుసు. మరి తమ్ముడు మోషేకి తెలవదు తన అన్నని, తను హెబ్రీయుడని ఎప్పుడో 40 సంవత్సరాల తర్వాత తెలిసింది. అహరోనుకు తెలుసు అంట తమ్ముడు అక్కడ ఉన్నాడని, తమ్ముడు పలానా ఫరో కుమార్తె యొక్క కుమారుడు పెరుగుతున్నాడని సంగతి తెలిసినా, నా తమ్ముడు నేను కష్టపడుతున్నా, ఈ కష్టం నా తమ్ముడు పడకూడదు, నా తమ్ముడన్నా సుఖపడుతున్నాడు అనుకున్నాడు అంటే. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ కుటుంబాలు ఎంతమంది ఉంటారు చెప్పండి? నేను కష్టపడితే కష్టపడాలే, నా వాళ్లే కదా, ఆడన బాగుంటే బాగుండే అనే మనస్తత్వం ఎంతమందికి ఉంటుంది? ఇవాళ లోకంలో మరీ భయంకరం కాదు. అసలు అనుకోవడం సంగతి పక్కన పెట్టి ఆడన బాగుపడుతుంటే లాగేస్తా ఉంటారు. అసలు సొంత అన్నదమ్ములు అయితే మరీ దారుణం లోకంలో. నేను చెప్పేదేమో ఒక సామెత ఉంది కదా, అన్నదమ్ములైతే అదేదో కోరతారంట, బామ్మర్దులైతే బతుకు కోరుతారంట. అన్నదమ్ములు సాగు కోరుతారంట, బామ్మర్దులైతే బతుకు కోరుతారంటే. సరే, ఏదో సామెతలు లోకంలో ఉంటాయి అనుకోండి, వాస్తవమే, లేఖనాలే కూడా అట్లా కనపడతానే ఉంటాయి. కానీ ఇవాళ రహస్యాలు దాచాడు. అందుకని ఈ రోజున అహరోను దేవుడు చాలా మెచ్చుకున్నాడు, మరి ఆ విధంగా గొప్ప చేశాడు. హల్లెలూయా. ఆ రహస్యాలు దాచిన వాళ్ళు నేను చెప్పాను గతం, రాహాబు కానీ అబ్రహాము కానీ చూసినప్పుడు షేము కానీ, నోవాహు కుమారులు ఎవరు షేము కానీ సంగతులు దాచారు. మనం కూడా ఈ రోజున కొన్ని సందర్భాల్లోనంట రహస్యాలను సంగతులను దాచుకోవాలని గుట్టుగా ఉండాలి. ఆ విధంగా రహస్యాలు మనం కూడా కొన్ని సందర్భాల్లో దాచి జాగ్రత్తగా ఉండగలిగితే నిజంగా అది రేపు పొద్దున ఒక సమయంలో మనకే మేలు జరగడానికి అవకాశం ఉంది. ఆ రోజు నేను మీతో చెప్పాను, యోసేపు మరియల విషయంలో కూడా యోసేపు కూడా తన కాబోయే భార్య గర్భం ధరించిందన్న సంగతి తెలిసిన రహస్యాన్ని దాచేసాడు.
దాచాడా లేదా? అల్లరి చేశాడా? చేయలే. తనకు దేవుడు ముందేమో అవమానపరచడం వాళ్ళకి రహస్యంగా విడిచిపెడదాం అనుకున్నాడు. కానీ దేవుని యొక్క వచ్చి ఆ రాత్రికాల సమయంలో యోసేపుతో మాట్లాడినప్పుడు యోసేపు నీతిమంతుడు కనుక రహస్యాన్ని అలా దాచి మరియమ్మకు సపోర్ట్గా నిలబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇట్లాంటి మంచి లక్షణాలు ఉన్నవారు కనుక వారు దేవుడు గొప్పవారిని చేశాడు. అహరోనులో ఉన్న మరొక మంచి లక్షణం ఏంటంటే ఈ రోజున ఎల్లప్పుడూ కూడా దేవుని యొద్ద తలంచేవాడండి, దేవుని స్తుతించిన వాడు అంటే. ఎవరిని స్తుతించాడు చెప్పండి? ఇప్పుడు మనం చదువుకున్న 118 అధ్యాయంలో బ్రహ్మాండమైన మాటను చూశారు కదా, ఏముంది అక్కడ చదవమ్మా?
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును.
యెహోవా దయాళుడు ఎప్పుడు కూడానండి తనకేదో వచ్చిందని తనకేదో రాలేదని ఫీలింగ్ లేదు అతనికి. అర్థమవుతుందా? నేను చాలాసార్లు మీతో అన్నాను, మనం మన పని చేసుకుంటా ఎవరికి ఏం మేలు జరిగినా మనం సంతోషపడేవారు ఉంటే మనకు ఒక రోజు ఉందంట. నేను చాలాసార్లు చెప్పాను. హల్లెలూయా. మనకి ఒక రోజు ఉంది. వాళ్ళు మోషేని బట్టి అనేకమైన విషయాలను బట్టి తనకన్నా చిన్నవాడు ఎదుగుతున్నా సంతోషపడ్డాడు ఆయన. బాగా అర్థం చేసుకోవాలి. తనకన్నా చిన్నవాడు ఎదుగుతున్నా సంతోషపడ్డాడు. అది అసలు ఆ మనస్తత్వం నిజంగా చాలా గొప్పదన్నమాట. చాలా తక్కువ మందిలో ఉంటుంది అది. ఆ మనస్తత్వం ఏమో అహరోన్లో ఉంది. కాబట్టి మళ్ళీ దేవుని స్తుతించిన విషయంలో చూడండి, యెహోవా దయాళుడని ఆయన కృప నిరంతరం నిలుచునని ఆయన కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ ఆయన చెల్లించాడంటే. అంతేకాదు, దేవుని కృప నిరంతరం నిలుచునని ఇజ్రాయేలీలు అనాలంట, ఆయన కృప నిరంతరము నిలచాలని అహరోను వంశస్థులు. హల్లెలూయా. సరే, వాక్యంలోకి వద్దాం ఇంకొంచెం లోతుగా. అహరోను వంశానికి ప్రత్యేకమైన స్థానం దేవుడు ఇచ్చాడు. అహరోనుకే కాదు చెప్పండి, అహరోను వంశస్థులు కూడా దేవుడు ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు. కారణం ఏంటంటే అహరోను మూల పురుషుడు. అహరోను వంశం అనే ప్రస్తావన బైబిల్లో చాలా చోట్ల కనపడతా ఉంది. ఇప్పుడు కీర్తనలో అహరోను వంశస్థుల ప్రస్తావన వచ్చిందంటే అహరోను ఎప్పుడు మోషే కాలం నాటివాడు కదా. కానీ చరిత్రలో చాలాసార్లు అహరోను వంశం యొక్క ప్రస్తావన లేఖనాలు మనం కనపడతాం. కారణం ఏంటంటే అంత నమ్మకంగా, అంత మంచిగా, అంత యథార్థంగా అహరోను జీవించాడు కనుక మంచివారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టండి. హల్లెలూయా. కీర్తనలో చక్కని మాట ఉంది కదా, మంచివారికి దేవుడు మేలే చేస్తాడంటే. 125వ కీర్తన, మంచివారికి యథార్థ హృదయాలకి ఎప్పుడూ మేలే జరుగుతుందంటే. అందుకని ఎవరు చూచారు చూడలేదని మనకు అనవసరం, కానీ ఆహారంలో అటువంటి మంచి లక్షణాలు ఉన్నాయంట, మంచి ఆలోచన ఉందంటే. కాబట్టి ఆ విధంగా ఏమనాలి ఈరోజు మనం కూడా చెప్పండి, దేవుడు దయాళుడైన ఆయన కృప నిరంతరం నిలవాలని మనం కూడా అనాలా వద్దా? దేవునికి ఎల్లప్పుడూ ఏం చెల్లించాలి చెప్పండి? ఆ నిరంతరము కూడా కృతజ్ఞతాస్తుతులు మనం కూడా, ఇజ్రాయేలీల బాధ్యత, అహరోను వంశస్థుల బాధ్యత, ఈరోజు మన బాధ్యత. ఈ విధంగా మరి అంతేకాకుండా దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారందరూ కూడా ఆ మాట అనాలంటే. హల్లెలూయా. ఈ మధ్య నాకెందుకో ప్రేరేపణ వచ్చి శుక్రవారం ముగింపులు అంటున్నాం కదా, ఆయన కృప నిరంతరం నిలిచి ఉండను కాక. నేను ఇక్కడ వాక్యం ఏం రాయాలని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నాకు ఎందుకు మనసులో ఇది అనిపించింది నాకు, ఆయన కృప నిరంతరము, ఆయన కృపే కదా కావాల్సిన. ఏమని రాయించాం ఇక్కడ? ఆయన కృప నిరంతరము నిలిచి ఉండను. హల్లెలూయా. కాబట్టి ఈరోజు సహోదరి సహోదరుడా మనందరం అనాలంటండి, ఆ రోజున అహరోను ఎప్పుడు ఆ మాట అనేవాడంట. ఏమనేవాడు? దేవుని దయాళుడు, దేవుని కృప నిరంతరము నిలిచి ఉండే మాట ఎప్పుడు అంటా ఉండాడు. దేవుని స్తుతించే మంచి మనసు అంటాడు. హల్లెలూయా. అందుకని ఈ రోజున మరి మనం కూడా అది నేర్చుకొని భయభక్తులు కలిగిన ప్రతి బిడ్డ కూడా ఆ పని చేయాల్సిన అవసరం ఉందంటాడు. అందుకనే అహరోనును దేవుడు అంతగా దీవించారు. అహరోనులో ఉన్న మరొక మంచి లక్ష్యం ఏంటంటే ఐక్యత. చెప్పండి, అహరోనులో ఉన్న మంచి లక్షణం ఏంటి చెప్పండి? ఐక్యత. ఎంతగా ఐక్యతే లేకపోతే అన్ని సంవత్సరాల పాటు ఇజ్రాయేలీలందరూ నడిపిస్తానికి అది సామాన్యమైన పనే కాదు. మోషేకి ఎప్పుడు పక్కనే ఉండాడు అహరోను. హల్లెలూయా. ఐగుప్తుకు వారు వెళ్ళి మళ్ళీ ఆ విధంగా సూచకరాలుగా కర్ర తీసుకుని వెళ్ళేటప్పుడు కూడా అహరోను పక్కనే ఉన్నాడు. ఎప్పుడు కూడా మోషే తమ్ముడికి ఎక్కడ ఉన్నాడు చెప్పండి? పక్కనే ఉన్నాడు. చెప్పాడు కదా దేవుడు, ఏమని చెప్పాడు? మనం చెప్పాను కదా, ఆ విధంగా అతనికి నువ్వు నోరుగా ఉంటావని చెప్పాడు కదా, అవునా? అతనికి ఎలా ఉంటావు? మోషేతో చెప్పాడు, నీవు అతనికి దేవుడు అయి ఉంటావు అంటే ఖచ్చితంగా తమ్ముడి చేతి కింద ఉండటానికి ఇష్టపడ్డాడు. చెప్పండి, ఎవరి చేతి కింద? తమ్ముడి చేతి కింద ఉండటానికి ఇష్టపడి సహకారిగా అనేక సందర్భాల్లో ముందుకు సాగడానికి ఇష్టపడ్డాడు అహరోను. అందుకనే చాలా సంవత్సరాలు ఆ విధంగా వారి పని కొనసాగిందంటే అన్ని సంవత్సరాలు అన్నదమ్ముల మధ్య ఎక్కడ అరమరికలు రాలా? చెప్పాలా? అన్నదమ్ముల మధ్య ఏం రాలా? అరమరికలు రాకుండా సాగారు. కారణం ఏంటంటే ఐక్యత ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడు ఆయన. హల్లెలూయా. ఐక్యత. ఇప్పుడు ఐక్యత అనేది చెప్పండి, నీకు నాకు ఇద్దరికి ఉంటేనే ఐక్యత ఉండగలుగుతాం. ఇద్దరిలో ఒకరిలో లేకపోయినా ప్రాతిక సమాధానం ఇప్పుడు నాకు నీకు కుదిరితేనే కదా. అది కుటుంబంలో కానీ, బయట కానీ, సంఘం కానీ, సమాజం కానీ, ఎవరి మధ్య అయినా కూడా ఈ రోజున ఇద్దరి మధ్య ఉండాలా ఆ ఐక్యత. నేను ఉండాలి ఉండాలి అనే సందర్భం ఇటు మోషేలో ఉంది, అహరోనులో ఉంది. కాబట్టి వారి యొక్క ఐక్యత కలకాలం కొనసాగింది. అనేక లక్షల మందిని నడిపించగలిగారంటే వారు ముందు ఐక్యంగా ఉన్నారు కాబట్టి ఆ పని చేయగలిగారంటే. హల్లెలూయా. అందుకని మనకి అహరోనులో ఉన్న మరొక గొప్ప లక్ష్యం ఏంటంటే ఐక్యత. 133 కీర్తన మీకు తెలుసు కదా, తీయండి ఆ మాటలు సహోదరులు.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట
అక్కడ కూడా మనకు అహరోను ప్రస్తావన వచ్చింది, చదవాలా? ఈ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మనోహరము. తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి
తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఎన్నిసార్లు మాట్లాడుకుంటున్నాం ఈ మాట, చాలా ఎక్కువ వాడుతూ ఉంటాం. ఎక్కడన్నా సమాధానం సంఘాల మధ్య లోపించిన, ఐక్యత ఎక్కడన్నా తగ్గుతున్న వెంటనే సేవకులు దేవుడు వాక్యం చూపించి చదవమంటాడు దేవుడు. సహోదరులు ఏం కలిగి ఉండాలి చెప్పండి? ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అంటే, మేలు ఎక్కడుంది చెప్పండి? మనం నీకు నాకు ఐక్యత ఉంటే దాంట్లో మేలు ఉందంటాడు. అది ఎక్కడైనా మనకు మంచిదే కదా. వాళ్ళ అహరోను మోషేలో అటువంటి ఐక్యత ఉంది కాబట్టి ఈ రోజున మేలు ఇద్దరికీ జరిగింది. ఇవాళ అదే విధంగా మనం చూసినప్పుడు అది ఎంతో మనోహరమైన పని అంటే అండి. ఏ పని చెప్పండి? మనోహరం అంటే మనం చూడముచ్చటగా ఉంటుంది కదా. ఐక్యత కలిగి అందరూ బాగుంటే బాగానే ఉంటుంది కదా. సమాధానం లోపించినప్పుడే కదా మరి ఆ విధంగా సమస్యలు, గొడవలు. అందుకనే ఐక్యతకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడంట అతను. అందుకనే అక్కడ వాక్యం ఉంది కదా, అది తల మీద పోయబడిన
అహరోను మీదుగా కారి
అది అంటే ఏది? అదే విషయం. అది అంటే మళ్ళీ ఏదో అనుకున్నారు. ఐక్యత అని చదువు.
ఐక్యత తల మీద పోయబడి అహరోను గడ్డము మీద కారి
ఐక్యత అనేది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండెను.
అంగీల అంచు వరకు పలున తైలము వలె
హల్లెలూయా. ఎందుకు నేను చెప్తాను, తర్వాత మళ్ళీ ఇంకో విషయాలు ఉన్నాయి. కాబట్టి అట్లాగే దేవుడు ఐక్యతను అంత గొప్పగా పోల్చాడు. అహరోను సామాన్యుడు కాదు, గొప్పవాడిని చేశాడు అహరోను. దేవుడు గొప్పవాడిని చేశాడు అహరోను. కాబట్టి ఈ సందర్భంలో ఆ ప్రస్తావన తీసుకొచ్చాడు. ఇంకేముంది? సీయోను కొండల మీదకి దిగవచ్చు.
హెర్మోను మంచు వలె నుండును.
ఏంటిది? ఐక్యత. సీయోను కొండల మీదకి దిగవచ్చు, హెర్మోను మంచు వలె ఉంటుందండి ఐక్యత. ఆశీర్వాదమును శాశ్వత.
జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
హల్లెలూయా. ఎక్కడంట ఐక్యత ఎక్కడైతే ఉంటుందో ఐక్యత ఉన్న చాట ఆశీర్వాదమును శాశ్వత జీవము. చెప్పండి, ఆశీర్వాదమును ఎక్కడ? ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది. ఐక్యత ఉన్న చోట శాశ్వత జీవం, ఐక్యత ఉన్న చోట మేలు ఉంది, ఐక్యత ఉన్న చోట మనోహరం ఉంది అంటే. కాబట్టి ఈ రోజున ఐక్యత అహరోన్లో ఉంది. కాబట్టి అందుకని వాళ్ళ అహరోను చాలా చాలా మరి దేవునికి ఇష్టడయ్యాడు. తర్వాత తర్వాత లేఖనాలు మనం చూసాం. ఇప్పుడు కూడా మీకు తెలుసు అమ్మా, దేవుడు అంటారు పేతురు రాసిన పత్రికలో కదా, ఆయన బలిష్టమైన చేతుల కింద ఎలా ఉండాలి మనం, అలా ఉండాడు. నిజంగా అహరోను అలా ఉండాడు. దేవుడు ఏం చెబితే దానికి తల ఉంచాడు. తమ్ముడి దగ్గరికి వెళ్ళి తమ్ముడి చేతి కింద ఉండమని ఉండాడు, దేవుని చేతి కింద ఉండమంటే దేవుని చేతి కింద ఉండాడు. అవునా? అతనితో నేను మాట్లాడతాను, నువ్వు మరి నీ తమ్ముడు చెప్పిన మాట ఏమైతే చెప్పాడు అది లోకాన్ని ప్రకటించమంటే ఆ విధంగా తల ఉంచాడు. అన్ని విషయాలు ఆ తగ్గింపు ఉంది, ఆ విధేయత ఉంది ఎవరిలో? అహరోనులో. కాబట్టి ఈ రోజున దేవుడు అంతగా అహరోను కోరుకోవడానికి కారణం కనపడతాం. కాబట్టి మనం కూడా ఐక్యత కలిగి నివసిస్తే వారికి జరిగిన మేలు మనకి జరుగుతుందండి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, మీకు చెప్పాలి. ఇవాళ మనం గమనిస్తే ఐక్యత కలిగి వారు చక్కగా అన్నదమ్ములు ముందుకెళ్ళారు కనుక చెప్పండి, మోషేనేమో దేవుడు నాయకుడిగా కోరుకున్నాడు, అహరోనునేమో దేవుడు యాజకుడిగా కోరుకున్నాడు. అర్థమవుతుందా? యాజకుడు వేరు, నాయకుడు వేరు. నాయకుడు కన్నా కూడా యాజకుడే గొప్పవాడు. పరిశుద్ధ స్థలాల్లో యాజకత్వం చేయవలసిన గొప్ప పని అప్పచెప్పాడు అహరోనుకి దేవుడు. హల్లెలూయా. మోషే నాయకుడే. మోషే పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి యాజకత్వం చేయకూడదు, చేయొచ్చా? మోషే నడిపించడానికి నాయకుడిగా పనికొచ్చాడు తప్ప ఈ పరిశుద్ధ స్థలంలో అక్కడ మనకు తెలుసు కదా పాత నిబంధనలో మరి ఆ స్థలము తర్వాత ఆవరణము, ఆవరణం తర్వాత స్థలము, స్థలము తర్వాత పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము తర్వాత అతి పరిశుద్ధ స్థలం ఉండేది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ఏకైక హక్కు అహరోను పొందుకున్నాడు అంటే. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడే ఊరుకోడు. మాట ఎవరు విన్నా దేవుడు ఎంత గొప్పగా ఎవరిని ఎక్కడ తీసుకెళ్లాలో దేవుడు బాగా తెలుసు. ముందు అక్కడ అన్ని చెప్పాడు, అవన్నిటికీ లోపడ్డాడు కనుక దేవుడు అహరోనికి, మోషేకేమో నాయకత్వం అప్పచెప్తే అహరోనికేమో యాజకత్వం అప్పచెప్పాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున దేవుడు ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదని వాక్యం సెలవిస్తాం. అహరోన్లో ఉన్న మరొక మంచి అనుభవం నేను మీతో చెప్తాను. చూడండి, ఇక్కడ చూస్తే ఒకరోజు కూషు దేశపు పిల్లని వివాహం చేసుకొచ్చాడు మోషే. ఏ దేశం? కూషు దేశం. నచ్చల.
అహరోను కన్ను అక్కకి నచ్చల, మిరియాముకి నచ్చలేదంట. నచ్చక తమ్ముడు చేసిన పనికి చాలా కోపం తెచ్చుకున్నారు. కోపం తెచ్చుకోవడమే కాకుండా అలిగారంట. ఎవరి మీద? తమ్ముడి మీద ఏం చేశారు? అలిగి వచ్చిన ఆ పిల్లతో సరిగ్గా మాట్లాడట్లేదంట వీళ్ళు. ఎవరు? అహరోనను మిరియాము. సరే, దేవుడు చెప్పాడు, ఇది నా చిత్తము, ఆ పిల్లని కూషు దేశపు పిల్లని వివాహం చేసుకోవటం ఎవరి చిత్తం? నా చిత్తమై ఉంది, మీరేమి వాడి గురించి పెద్దగా ప్రస్తావించాల్సిన పని లేదు, అవునా? కాబట్టి మరి నా చిత్తమై ఉంది కనుక మీరు వెళ్ళి సమాధాన పడమని దేవుడు వర్తమానం పంపిస్తానంట. వింటున్నారు వాక్యం. అహరోను వెంటనే ఏం చేశాడంటే, అమ్మో దేవుని చిత్తమే అంట, మనకెందుకు వచ్చిందని వెంటనే మెత్తబడిపోయాడు, అలక వీడాడు, కోపం తీసేసుకున్నాడు, తమ్ముడు తమ్ముడు భార్యను గౌరవించాడు, దేవుని చిత్తం అనుకుని ఇష్టపడ్డాడంటే. హల్లెలూయా. అంటే ఇప్పుడు కూడా ఇక్కడ విషయం, ఈ విషయంలో కూడా ఎవరి చిత్తానికి లోపడ్డాడు? మిరియాము గారు అయితే లొంగల, దేవుడు చెప్తే నాకేంటని అలక మానలా. అమ్మ అలక మంచిదంటారా? ఎప్పుడు ప్రమాదమే, ఎవరికైనా ప్రమాదమే. తెలుసు తెలుగు పూట అలకొస్తే ఎప్పుడు తెగిపోవాలి? అది లేఖనాల్లో దేవుడు చెప్పాడు కదండి, భార్యాభర్తల మధ్య వస్తే ఏం చెప్పాలి? పొద్దుంది సాయంత్రానికి, సాయంత్రంది తెల్లారలోపు తేలిపోవాలంటే. హల్లెలూయా. మరి ఎంతకాలం మనం అలక తెలుసుకోకపోతే ఎట్టా? కాబట్టి నిజంగా ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చూపిస్తున్నాడు దేవుడు, అవునా? వాళ్ళ అహరోను వెంటనే ఏం చేశాడు? అమ్మో దేవుని చిత్తం అంట అని మాకెందులే అని వెంటనే తమ్ముడి దగ్గరికి వెళ్ళి సమాధాన పడిపోయాడు అంటే. హల్లెలూయా. తమ్ముడు భార్య అయినా తెలుసు కదా మీకు, సిప్పోరాని మరి ఆ విధంగా మరి ఏమన్నారు? గౌరవించాడంటే. అదే మిరియాం అయితే ఆ పొట్టు విడిచిపెట్టలేదంట, ఇంకా అనకూడని మాటలేదు అందంట, నేను మన కుష్ఠరోగం తెచ్చుకుందంట. మీకు తెలియదు ఏమన్నా? హల్లెలూయా. ఆ మాట ఈ మాట ఈ మాట ఆ మాట ఆ మాట ఆ మాట ఏ మాట ఏ మాట ఆడోళ్ళు అమ్మ. కాబట్టి ఆమె అయితే మరి రకరకాల మాట్లాడి దేవుడు ఏం పంపించాడు చెప్పండి? ఎవరి మీద పంపించాడు చెప్పండి? మిరియాం మీద కుష్ఠరోగం వచ్చిందండి. సరే, అదో పెద్ద చరిత్ర, ఆమె సంగతి ఎందులే కానీ మనం ఎవరి సంగతి మాట్లాడుకుంటున్నాం? మరి నేను అడిగిపోయాను అనుకో, బోల్డ్ వీడియో అయిపోతుంది. కాబట్టి నేను అహరోన్ దగ్గరే ఉంటా. ఎక్కడ ఉంటాను? అహరోన్ దగ్గరే ఉంటా. హల్లెలూయా. కాబట్టి అహరోన్లో ఉన్న ఈ లక్షణం కూడా మనం గమనించాలి. మనం కూడా కొన్ని సందర్భాలు చెప్పండి, ఇంట్లో కానీ బయట కానీ సంఘంలో కానీ సమాజంలో కానీ ఏమో తెలియక ఏదైనా కొంచెం చిన్న చిన్న ఏదైనా వచ్చినా కూడా వెంటనే సర్దుకోవాలా పోకూడదా? వెంటనే అసలు రాకూడదు. వచ్చినా ఏదన్నా మానవ మాత్రం కాబట్టి ఉప్పు కారాలు కాస్త ఎక్కువ అవుతున్నాయి కాబట్టి <laughs> ఏమంటారు? కాబట్టి వెంటనే ఎప్పటికప్పుడు ఏం చేయాలి? సర్దేసుకోవాలి. సర్దేసుకున్నవాడు మళ్ళీ అహరోను చేత దీవించబడతాడు. హల్లెలూయా. అహరోను లాగా ఏం చేయబడతాం చెప్పండి? దీవించబడతాం. కాబట్టి ఇప్పుడు అహరోను ఇన్ని మంచి లక్షణాలు కలిగి ఉన్నాడు కనుక అహరోను ఎవరు కోరుకున్నారు చెప్పండి? దేవుడు కోరుకొని. లేవీకాండం దేని ఇప్పుడు మాట్లాడుకుందాం బ్రహ్మాండంగా. నిర్గమకాండము 28వ అధ్యాయము 39:1 చూడు, తర్వాత వద్దాం. నిర్గమకాండం 39:1.
యెహోవా
కొద్దిగా అటు ఇటు తిప్పుతాను, ఏమనుకోమాకండి.
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు పరిశుద్ధ స్థలములో అహరోను చేయు సేవ నిమిత్తము
యెహోవా అందుకని మోషేకి దేవుడు చెప్పాడంటే ఏమని చెప్పాడు? పరిశుద్ధ స్థలములో అహరోను ఏం చేయాలి నాకు చెప్పాలి అందరూ. అహరోను నాకేం చేయాలి? సేవ చేయాలి. సేవ చేయు నిమిత్తము నీల ధూమ్ర రక్త వర్ణము కలిగిన,
సేవా వస్త్రములను
అబ్బబ్బబ్బ ఏ వస్త్రాలు చెప్పండి? సేవా వస్త్రములను అనగా ప్రతిష్ఠిత వస్త్రములను అతనికి కుట్టాలి.
అనగా ప్రతిష్ఠిత వస్త్రములను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇందా చెప్పాను కదా, ఇన్ని మంచి లక్షణాలు, ఇంత తగ్గింపు, ఇంత విధేయత, ఈ విధంగా అటు దేవుని చిత్తానికి లోబడి దేవుడు ఏం చెప్పినా ఇష్టపడి చేశాడు కనుక, తమ్ముడి దగ్గర కూడా విధేయత కలిగి ఉన్నాడు కనుక ఇవాళ అహరోను సంగతి కూడా దేవుడు చూసుకున్నాడు. హల్లెలూయా. అందుకని ఒక మాట నేను చెప్తాను ఇక్కడ చెప్పాలి. ఇవాళ మనం హెచ్చించవలసిన దేవుడు అండి, మనుషులు కాదు. దేవుని చిత్తానికి లోబడి దేవుడు చెప్పినట్టుగా మన పని మనం కొనసాగిస్తే హెచ్చించవలసింది ఎవరు ఇక్కడ? ఇవాళ అహరోను కూడా ఎవరు హెచ్చించారు? మోషే ఇష్టం కాదు కదా. ఒకరిని తగ్గించడం హెచ్చించడం ఎవరి చేతుల్లో ఉంది ఇవాళ? అందుకనే అహరోను ఎవరు హెచ్చించాలి చెప్పండి? అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కనుక అహరోను దేవుని చక్కగా హెచ్చించాడు. హెచ్చించి ఏ పని అప్పచెప్పాడు? యాజకత్వ పని అప్పచెప్పాడు. చెప్పండి, ఏ పని? యాజకుడు, శ్రేష్టమైన గొప్ప యాజకత్వం చేసే పని, పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి చేసే పని. తర్వాత కొన్నాళ్ళు ఆ పరిశుద్ధ స్థలంలో పనిచేసిన తర్వాత దేవుడు అంటే మోషేతో చెప్పాడు, ఇదిగో నా అహరోను ఎలా ఉండాలంటే, అబ్బాబ్బాబ్బాబ్బా, నా అహరోను ఎలా ఉండాలంటే నా పరిశుద్ధ స్థలంలో సేవ చేసే నా ప్రధాన యాజకుడు కనుక, ఏ యాజకుడు చెప్పండి? ప్రధాన యాజకుడు కనుక నా యాజకుడు ఎలా ఉండాలంటే నీల ధూమ్ర రక్త వర్ణము కలిగిన, ఆ రంగులు చూడండి, నీలము ధూమ్ర రక్త వర్ణము కలిగిన, అది ప్రత్యేకమైన కలర్స్ అనమాట. అందుకని జయపాలయ్య గారు అంటారు, మరి ఎప్పుడు చక్కగా ఉంటాడు కదా. మనకు ఒకసారి అయితే నీరసం వచ్చింది, ఆయన అసలు సూట్లో తప్ప నిండుగా ఉంటాడు మనిషి. ఎప్పుడు మనిషిని చూస్తేనే కత్తి ముందు కడుపు నిండుద్ది. వందనాలు, హల్లెలూయా. ఆ డ్రెస్ సెన్స్ అనమాట. ఏ సెన్స్? ఆ డ్రెస్ సెన్స్. ఆయన అంటారు, సందర్భంలో ఎవరు విమర్శిస్తే అన్నాడు, ఇవాళ లోక సంబంధమైన హోటల్ మేనేజ్మెంట్ ఆల్ చేసే వాళ్ళు డ్రెస్ కోడ్ పాటిస్తారు. వాళ్ళ దేవాది దేవుని రక్షకుడైన దేవాది దేవుని పని నేను చేస్తాను, ప్రభు ప్రతినిధిగా నేను అందంగా మరి గొప్పగా కనపడాలంటాడు ఆయన. హల్లెలూయా. ఎవరి ప్రతినిధి నేను? దాన్ని ఏమంటా అంటారు ఇంగ్లీష్లో? అంబాసిడరా ఏమంటారు? అదేనా? అదే అనుకోండి, ప్రతినిధిని అన్నాడు. ఇవాళ మన లోకంలో ప్రతినిధి అంత బాగా కనపడుతుంటే నేను దేవుని ప్రతినిధిని అంత బాగా కనపడాలని ఆయన ఎప్పుడు కూడా మరి చాలా బాగా డ్రెస్అప్ అవుతూ ఉంటారు. హల్లెలూయా. అప్పుడే వాళ్ళ యాజకుడికి గొప్పగా కనపడాలని దేవుడే అన్నాడు అక్కడ వాక్యంలో. అన్నారా లేదా? ఏ వస్త్రాలు ఇచ్చాడు? శ్రేష్టమైన నేల దోమ్ర రక్త వర్ణము కలిగిన సేవా వస్త్రములు. దాని పేరంటే సేవా వస్త్రములు, ప్రతిష్ఠిత వస్త్రములు అంటే. హల్లెలూయా. కొంచెం కిందకొత్త 2-3 మాటలు చెప్తానండి, అవి ఎట్లుంటాయో తెలుసా? చదువు అమ్మ. బంగారముతోనూ నేల దోమ్ర రక్త వర్ణము కలిగిన డ్రెస్సే బంగారం అంటావా అమ్మ?
చెప్పండి, డ్రెస్సే బంగారంతో అంటండి అది ఆ వస్త్రం. కొద్ది నన్ను నూలు పోగుంటేనే మనం ఇదైపోతాము. అట్లా వస్త్రమే బంగారంతోనూ తర్వాత నూలుతో పేనిన సన్నపు నారతో ఎఫోదును చేసిన. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫోద్ అనే మాట మనం ఎక్కడ గతంలో విన్నాం, గుర్తుందా? ధరించకూడని వారు దాన్ని ధరించకూడదు. ఎవరు ధరించాలి? సేవా భారం కలిగిన వారు, యాజకత్వం కలిగిన వారు మాత్రమే ఆ ఎఫోదును ధరించాలి. ఇప్పుడు కూడా ఆశ్రమ చర్చిలో కనపడతా ఉంటుంది, మీరు చూసారా? నిలువు టంగీలు వేసుకొని దీన్ని మరి ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు క్రొత్త నిబంధనలు వచ్చినాక మనం అవి లేవు, కానీ పాత నిబంధనలు ఇప్పుడు ఆర్సీఎం చర్చ అని చూస్తే అన్నీ కనపడతాయి, రక్షరేకులు అవన్నీ కూడా కనపడతాయి వాళ్ళ దగ్గర. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంత గొప్పగా అహరోను దేవుడు చూసుకున్నాడు లేదా? దీన్ని బట్టి మీరేం అర్థం చేసుకోవాలంటే దేవుని మాటకు లోబడి ఆ విధంగా మంచి లక్షణాలు కలిగి ఉంటే దేవుడు ఎంత గొప్పవాడిని చేసుకుంటాడు తన బిడ్డల్ని. హల్లెలూయా. మోషేను ఒక రకంగా వాడుకుంటే అహరోను మరొక రకంగా దేవుడు గొప్పగా వాడుకున్నాడు. ఇవాళ వాళ్ళిద్దరే కాదు, మనందరం ఎవరమైనా సరేనండి, ఈనాడు దేవుడు వాడుకోవట్లే. చక్కగా దేవుని మాట వినాలి, కానీ అంత బాగా దేవుడు ఈ రోజున తన బిడ్డను వాడుకుని ఎంత గొప్పవారిని చేస్తున్నాడు దేవుడు. నిజంగా చాలా చాలా గొప్పవారిని దేవుడు చేస్తున్నాడు. అందుకనే మనకేమన్నా నేల దోమ రక్తమును కలిగిన నూలుతోనూ సన్నపు నారతోనూ చిత్రకారిని పనిగారిని అయ్యుటకు బంగారు ప్రేకులుగా కొట్టి అది తీగలుగా కత్తిరించిరి. దాని భుజం మీద వేయాలి. ఇవన్నీ కూడా మనం చూసాం. అక్కడ కిందకు వచ్చినా కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి చదువుకోండి ఖాళీగా ఉన్నప్పుడు, మరి చాలా బాగుంటుంది ఆ విషయాలన్నీ కూడా. కాబట్టి అంత చక్కని ఆ వస్త్రాల గురించే దాదాపు ఎంతసేపు 10-15 వచనాలు ఉంటాయి అక్కడ. అంత బాగా ఎంత అల్లికలు, ఎంత గొప్ప పనితనం ఉంటుందంట ఆ డ్రెస్సులో, అహరోనికి ఇచ్చిన డ్రెస్సులో అంత గొప్పగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి 28, 29 చూడండి ఒకసారి. 28
అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోకి వెళ్ళునప్పుడు
చూడండి, అహరోను పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడంట
అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకంలో
తన రొమ్ము మీద న్యాయ విధాన పథకంలోని ఇజ్రాయేలీల పేర్లను
ఇశ్రాయేలీయుల పేర్లను నిత్యము యెహోవా సన్నిధిని జ్ఞాపకార్థకంగా భరింపవలెను.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుడు అహరోనుకి ఇచ్చిన మరొక ఆశీర్వాదం ఏంటి తెలుసా? అహరోనుకి ఇచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటి తెలుసా? మనకు తెలుసు కదా, ఎన్ని గోత్రాలు మనకి? 12 గోత్రాలు తెలుసు కదా మనకి. యాకోబు సంతానం తెలుసు కదా. 12 గోత్రాలుగా దేవుడు అక్కడ ఏర్పాటు చేశాడు. ఆ 12 గోత్రం తర్వాత కదా మోషే వచ్చింది, అహరోను వచ్చింది. కాబట్టి ఆ 12 గోత్రాల వారి పేర్లనంట ఇదిగో మీరు చూడండి, ఇందా చెప్పినట్టుగా నిలువు కండువాలాగా ఉంటది కదా, కండువాలాగా. ఆ కండువా మీద ఆ 12 గోత్రాల వారి యొక్క న్యాయ విధాన పథకము రొమ్ము మీద ఇజ్రాయేల్ పేర్లు నిత్యము యెహోవా సన్నిధిలో జ్ఞాపకము భరించాలంట అహరోను. హల్లెలూయా, హల్లెలూయా. భరించాలంటే అది చాలా బరువు. ఆ పథకాలు 12 మంది 12 గోత్రముల వారి పథకాలు రొమ్ముల మీద మోయాలంట దేవుని ఆలయంలో ఉన్నంతసేపు కూడా. దేవుడు అది పెట్టాడు ఆ క్రమం ఆ రోజు. అంటే ఆ 12 గోత్రాల వరకు కూడా దేవుడు ఎంత విలువ ఇచ్చాడు? ఇక్కడే కాదు, రేపొద్దున పరలోకంలో కూడా వారికి విలువ ఇచ్చాడు 12 గోత్రాల వారికి. హల్లెలూయా. అక్కడ చూడండి, పాత నిబంధనలో 12 గోత్రాలు, క్రొత్త నిబంధనలో 12 మంది శిష్యులు. చెప్పండి, యేసుప్రభు శిష్యులు ఎంతమంది? కలిపి 24 పెద్దలు అన్నారు రేపొద్దున అక్కడ. ఇదో పెద్ద ప్రసంగం, ఇంకోసారి మాట్లాడుకుందాం. కాబట్టి ఈ 12 మంది యొక్క పేర్లను జ్ఞాపకార్థంగా గుండెల మీద మోయాలంట, రొమ్ముల మీద. రొమ్ములంటివే కదా అమ్మా, రొమ్ముల మీద నిత్యము కూడా అహరోను మోయాలంట. మోసాడు తన జీవితకాలం అంతా. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి, ఎంత విలువిచ్చాడు చూడండి అహరోనుకు దేవుడు. హల్లెలూయా. అహరోను కూడా దేవుడు చెప్పిన ప్రతి మాట భరింపవలనంటే భరించాడంటండి ఆయన. చూడండి ఏం చేశాడు. ఇప్పుడు సేవకులుగా మా మీద కూడా సంఘం సామాన్యమా? వందనాలు. సంఘాన్ని మోయాల్సి వస్తుంది, సంఘాన్ని కొన్నిసార్లు భరించాల్సి వస్తుంది. తుమ్మిద్దో, దగ్గుద్దో, చీదుద్దో, ఏసుద్దో తెలవదు. దానియేలు గారు చెబుతుండేవాడు అప్పుడు చిన్నపిల్లవాడిని తెలవదు. ఇప్పుడు దానియేలు గారు చెప్పిన ప్రతి మాట బ్రహ్మాండంగా అర్థమవుతుంది ఇప్పుడు అనుభవపూర్వకంగా. హల్లెలూయా. అత్తగారింటికి వెళ్తుంటే కొడుకు చెప్పిందంట, అబ్బాయి ఎప్పుడు రమ్మంటావమ్మా అంటే, రమ్మంటే ఈడేమనుకుంటాడు, ఆ కట్ట తగినాక వచ్చాయని చెప్పిందంట అమ్మ. ఏం తగినాక తెలుసు మీకు అమ్మ. వెళ్ళినప్పుడు నేను పెరుగు గడ్డలాగేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పలసపడి వారం పోయినా ఈడు ఎలా పోతుంటే నీళ్ళు ఎత్తి నీళ్ళు పోసిందంట వాళ్ళ అత్తగారు. ఏంటి అన్నంలో ఎత్తి నీళ్ళు పోతే గుంటలా పెట్టాడేమో అన్నం కట్టదైపోయిందంటే అండి. ఓహో ఇది మా అమ్మ చెప్పిన మాట ఇది అనుకొని తెల్లా సర్దుకొని వెళ్ళిపోయాడంట ఆ పూట. హల్లెలూయా. సహోదరి సహోదరి కొన్ని అనుభవంతో అర్థమవుతాయి, చెప్పినప్పుడు అర్థం కావు. అందుకని అప్పుడు దానియేలు గారు చెప్పిన మాట ఎప్పుడు అర్థమైందంటే, ఇప్పుడు సేవకు వచ్చిన తర్వాత, సేవకుడు అయిన తర్వాత ఇప్పుడు తెలుస్తా ఉంది వాస్తవం. భరించాలి, భరించాలి వద్ద సేవకుడు భరిస్తున్నాం, భరిస్తేనే పనికి వస్తాం. కాబట్టి ఈ రోజున ఆ సేవా భారం అంతా కూడా 12 గోత్రాల వారి పేర్లు భరించడం అంటే నా పేర్లు భరించడమే కాదు, ఆ బాధ్యతలన్నీ భరించాడు అహరోను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మరి అహరోను దేవుని చేత అమ్మ ప్రతిష్ఠించబడ్డాడు. ప్రతిష్ఠించబడ్డ ప్రతిష్ఠుడు అంటండి అతను. చెప్పండి ఏంటంట? ప్రతిష్ఠుడు అనే మాట సరిపోద్ది అనమాట. ప్రతిష్టగా మరి దేవుని ఏర్పాటు చేసుకుని ఎన్ని చేసుకొని ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కనుక అహరోను దేవుడు ఏర్పాటు చేసుకుని ఎన్ని చేసుకొని కోరుకున్నాడు. చివరి మాట 115వ అధ్యాయము 12వ వచనం ముగించేస్తాను, మళ్ళీ టైం ఎక్కువైపోద్ది కదా. 115వ అధ్యాయము 12వ వచనం.
యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు,
యెహోవా మమ్మలను మర్చిపోలేదు, ఆయన మమ్ములను ఆశీర్వదించును, ఇజ్రాయేలీలను ఆశీర్వదించును.
ఆయన మమ్మల్ని ఆశీర్వదించు. ఆయన ఇశ్రాయేలీయులను అహరోను వంశస్థులను ఆశీర్వదించు.
ప్రత్యేకంగా చెప్తాడు చూడండి లేఖనాలు మనం గమనిస్తే చాలాసార్లు ఏమండో, ఇజ్రాయేలీలను సపరేట్గా అహరోను వంశాన్ని గురించి ప్రస్తావన చేస్తానే ఉంటాడు ఆయన. ఎక్కడ కూడా చాలాసార్లు ఇప్పుడు మేము చెప్పింది మీరు గమనిస్తే చాలాసార్లు వాక్యాలు తగులుద్ది అనమాట. ఇజ్రాయేలీలతో పాటు వెంటనే ఎవరిని తీసుకొస్తాడు దేవుడు? అహరోను వంశాన్ని ప్రత్యేకంగా. అహరోను వంశము యాజకత్వానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అహరోను తర్వాత అహరోను కుమారులు. మరి ఇందా నేను చెప్పడం మర్చిపోయి లేవీకాండం 10వ అధ్యాయంలో అహరోను కుమారులు పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళారు ఒక రోజున. ఒకసారి అది కూడా చదివద్దాం పదండి. లేవీకాండం 10వ అధ్యాయం మొదటి వచనం.
అహరోను కుమారులైన నాదాబు, అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ దూపార్తులను తీసుకొని నిప్పులుంచి ధూపద్రవ్యములు వేసి వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసింది అంటే. అంటే ఇప్పుడు అహరోను కుమారులు చాలా కాలం సేవ చేశారు. అహరోను తర్వాత అహరోనుతో పాటు అహరోను కుమారులు కూడా చేశారు. కానీ కొంచెం చిన్న పొరపాటు చేశారు. పరిశుద్ధ స్థలంలో, చెప్పండి ఏ స్థలం చెప్పండి? ఆ పరిశుద్ధ స్థలంలో దేవుడు చెప్పినట్టు కాకుండా వేరొక అగ్నితో ఏం చేశారంట? దూపార్తి ఏదో వేశారంటే. అది కూడా ఆ రోజుల్లో తప్పు అయిపోయింది. చాలా కఠినమైన తీర్మానాలు ఆ రోజు. కాబట్టి అక్కడ చూసినప్పుడు వెంటనే దేవుని దగ్గర నుంచి వచ్చిన అగ్ని అంట అహరోను కుమారులు ఇద్దరిని కూడా కాల్చివేసిందంట అగ్ని. వెంటనే ఇద్దరు పాప కుమారులు చనిపోయారు. అబీహు, నాదాబు ఇద్దరు కుమారులు కూడా ఏమైపోయారు? చనిపోయారు. దేవుడు కిందకు వచ్చినాక అంటాడు, నువ్వు ఏడవటానికి వీల్లేదు అన్నాడు దేవుడు. ఏడవలా, మౌనం అయిపోయాడు అంటే ఎవరి మాటకు లోపడ్డాడు? హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా అంటే కన్న బిడ్డలు చనిపోయినా కూడా దేవుడు ఏడవద్దంటే ఏడవకుండా అయిపోయాడు. మౌనమై కింద మౌనమై ఉండాడంటే. హల్లెలూయా. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? అవునా, వారిని బట్టి నేను పరిశుద్ధపరచుకుంటాను నా సన్నిధిలో, నువ్వేం కంగారు పడొద్దు, వారి ఆత్మను నేను భద్రపరుస్తానని దేవుడు చెప్పాడంటే ఆ మాటను బట్టి చెప్పాడా లేదా? నా నామమును నేను వారిని రెండింటిని నేను పరిశుద్ధపరుస్తాను, నా నామాన్ని కూడా నేను గొప్ప చేసుకుంటాను, మేము కంగారు పడొద్దని చెప్తే దేవుని మాటకు లోబడి ఏదైనా దేవుని చిత్తమే కదా నా బిడ్డలు అమ్మ మంచి పని చేస్తూనే మరి ఆ విధంగా ఆయన పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోయారని సంతోషపడి ఏడవద్దన్న మాటను బట్టి జనుల ఎదుట బిడ్డలను బట్టి ఏడవలేదంటే దేవుని చిత్తానికి అప్పుడు కూడా లోబడ్డాడండి. హల్లెలూయా. అంత దేవుని మాట గౌరవం ఇచ్చిన వాడు అహరోను. చెప్పండి, ఎవరి మాట గౌరవం ఇచ్చాడు? దేవుని మాటకు అంత గౌరవం ఇచ్చి నిజంగా చాలా సందర్భాలు గొప్ప విషయం. మానవ మాత్రం నిజంగా కొన్ని విషయాలు మనం ఎన్ని చెప్పుకున్నా మనం సరిపోం.